అందరికీ నమస్తే, నేను మీ రివ్యూ తారక్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. రేపు రాబోయే రాఖీ పండుగకైనా చెల్లెనైనా అన్ననైనా తోడుగా నీడగా నిలుపుకునేది ఒక అన్నయ్య మాత్రమే. కానీ అలాంటి సమాజంలో ఇప్పుడు స్త్రీకి జరుగుతున్న అన్యాయం, ఇప్పుడు ఇది జరుగుతున్న మళ్ళీ ఒక నిర్భయ 2. అప్పట్లో నిర్భయ కేస్ ఒక బస్సులో జరిగింది. ఢిల్లీలో జరిగిన ఈ ఘటన దేశాన్ని మొత్తం ఆ రోజులలో సోషల్ మీడియానే కావచ్చు, మీడియానే కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియానే కావచ్చు, మొత్తం దేశం మొత్తం దీనిపై స్పందించింది. కానీ ఇప్పుడు దానికన్నా పెద్ద కేసుగా ఇప్పుడు వస్తున్న వార్త ఏదైతే ఉందో అంటే అది నిర్భయ 2 కోల్కతాలో జరిగిన ఒక డాక్టర్ పైన, చెస్ట్ మెడికల్ డాక్టర్ ట్రైనింగ్ లో ఉన్న పోస్ట్ గ్రాడ్యుయేషన్ డాక్టర్ ఆర్జేకర్. ఇది వెస్ట్ బెంగాల్లోనే అతి పెద్ద మెడికల్ కాలేజ్. దాంట్లో ఇలాంటి సంఘటన, అది కూడా దాన్ని కాపాడే డాక్టర్స్ మీదనే ఇలాంటి అత్యాచారాలు చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. ఇది జరిగింది ఎక్కడో కాదు, మన కోల్కతాలోని వెస్ట్ బెంగాల్. మరి అక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంక విచిత్రం ఏంటంటే పెద్ద కామెడీ ఏమైనా ఉంది అంటే వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గారు, వెస్ట్ బెంగాల్ హోమ్ మినిస్టర్ మమతా బెనర్జీ గారు, వెస్ట్ బెంగాల్ హెల్త్ మినిస్టర్ కూడా మమతా బెనర్జీ గారే. కానీ ఆ మమతా బెనర్జీ గారే, సీఎం పదవిలో ఉన్న మమతా బెనర్జీ గారే రోడ్డు పైనకి వచ్చి ధర్నాలు చేయడం ఏంటి, ర్యాలీ చేయడం ఏంటి? అంత పెద్ద పోస్ట్ లో ఉన్న తను ఎవరైతే చేసిందని తెలిసిన తర్వాత కూడా తను రోడ్డు మీదకి వచ్చి ఇలా ర్యాలీలు చేయడం అనేది ఒక చిన్న నవ్వుకునే సిచ్యువేషన్ లా అనిపిస్తుంది. అసలు ఏమైంది? ఆగస్టు 9 రోజు ఏదైతే డాక్టర్ డ్యూటీ చేస్తుందో తను ఆ రోజు డ్యూటీ అయిపోయిన తర్వాత సెమినార్ హాల్లో పడుకోవడం జరిగింది. దాని తర్వాత పొద్దున 5 గంటలకి అక్కడ ఉన్న ఎవరైతే అడ్మినిస్ట్రేటర్ వాళ్ళు చూసి వాళ్ళ మమ్మీ డాడీకి కాల్ చేయడం జరిగింది, మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని. కానీ కథలోకి వెళ్తే అసలు చేసిన వాడు ఎవరు? తను అంత డేరుగా హాస్పిటల్ లోపలికి వెళ్ళడానికి అలా కారణమే ఉంది. అతని పేరే సంజయ్ రాయ్. పోలీస్ యాజమాన్యం పెట్టుకున్న ఒక ఫేక్ పోలీస్ అనమాట. అంటే చిన్న చిన్న ట్రాఫిక్ చలాన్లు కానీ ఇలాంటివి చేసా పోలీస్ హక్కు లేదు, కానీ పోలీస్ వాళ్ళతో కలిసి ఉండేవాడు. తను ఈ హాస్పిటల్ ఏదైతే ఆర్జేకర్ హాస్పిటల్లో ఎప్పటి నుంచో దాంట్లో ఉండేవాడు అనమాట. సో దాన్ని బట్టి చూస్తే అక్కడ ఎన్నో రోజుల నుంచి తను ఎంతో మంది గుర్తుపడుతూనే ఉంటారు. తను ఎంతో మంది గుర్తుపడుతూనే ఉంటారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్క అడ్మినిస్ట్రేటర్ కూడా ఇతను ఒక పోలీస్ అని అనుకుంది. సో అలా అందరు గుర్తుపడతారు. దాంతో పాటు ఈ ఎవరైతే సంజయ్ రాయ్ ఎవరైతే ఉన్నారో ఆ రోజు సెమినార్ హాల్లో పడుకున్న ఈ అమ్మాయి పైన ఇతనే ఖచ్చితంగా రేప్ చేశాడనే కారణం చిన్న ఒక ఇయర్ ఫోన్స్. తన సీసీటీవీ ఫుటేజ్ లో ఆ రోజు ఉదయం 3 గంటల సమయంలో ఆ రోజు సెమినార్ హాల్లోకి వెళ్ళడం ఆ సీసీటీవీ ఫుటేజ్ రికార్డింగ్ అవడం జరిగింది. దాని తర్వాత తన పైన అత్యాతి దారుణంగా తనని రేప్ చేయడం జరిగింది. ఆ రేప్ చేసిన సమయంలో ఆ అమ్మాయి ఏదైతే ఉందో ప్రొటెక్ట్ చేసుకోవడానికి తన గోర్లలో అతని చర్మం, దాని తర్వాత అతని రక్తం కూడా ఉండిపోవడం జరిగింది. దాని తర్వాత ఏదైతే తన ఇయర్ ఫోన్ ఉందో అక్కడ పడిపోవడంతో పోలీసులు ఈ ఇయర్ ఫోన్ ఎవరో అని తెలుసుకుని దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే సంజయ్ రాయ్ అని తెలిసింది. కానీ సంజయ్ రాయ్ సింపుల్ గా ఇంటికి వెళ్ళి హ్యాపీగా స్నానం చేసుకుని సింపుల్ గా పడుకున్నాడు. పోలీసులు ఇంటరాగేషన్ వచ్చి అరెస్ట్ చేసిన తర్వాత చేసేయండి, సింపుల్ గా చేసేయండి, నన్ను అరెస్ట్ చేసేయండి, కేసు వేయండి, అంత ఎంత సింపుల్ గా చెప్పాడు. కానీ నిధులకు వెళ్ళిన తర్వాత తను పోస్ట్ మార్టం చేసిన కేసులలో 150 గ్రామ్స్ దాకా సీరం ఉందని తెలిసింది. అంటే ఈ దీనిపైన ఒక్కడే కాదు, ఇంకా ఎంతో మంది ఉన్నారని తెలిసింది. సో ఎంత ఎంత నీచాతి నీచంగా తనని పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు ఇస్తున్న రిపోర్ట్ని బట్టి చెప్పలేము, అంత నరక యాతన చూపించి తనని చంపడం జరిగింది. అతని పైన సెక్షన్ 64, 103 కేసులు పెట్టడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత కానీ మరి ఆ కాలేజీలో చూస్తున్న డీన్ పరిస్థితి ఏంటంటే అతను వెంటనే రిజైన్ చేయడం జరిగింది. రిజైన్ చేసిన వెంటనే ఇంకొక కాలేజీలోకి వెళ్ళి అతనికి ప్రిన్సిపల్ లాగా ఇంకొక చోట జాబ్ రావడం జరిగింది. అదే విచిత్రం. దాని తర్వాత ఏదైతే సెమినార్ హాల్ దగ్గర ఉన్న గోడలను కూడా కూల్చేయడం కూడా జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఈ కేసుని పక్కదోవ పట్టిస్తున్నారనే అనుకోవచ్చు. మరి ఇంత జరుగుతున్న తర్వాత కానీ ఇంత జరుగుతున్న తర్వాత మరి తెలిసిన వెంటనే మనం ఏం చేయలేకపోతున్నాం. ఇంకా ఇలా ఇంత అవుతున్నా కానీ ప్రపంచంలో ఇంత దాడులు దారుణాతి దారుణంగా 5 ఏళ్ల పిల్ల నుంచి మొదలు పెడితే 60 ఏళ్ల ముసలావిడ దాకా వదలడం లేదు మన ఇండియాలో. ఎన్ని కేసులు వచ్చినా, నిర్భయ చట్టం వచ్చినా, ఎలాంటి చట్టాలు వచ్చినా సరే స్త్రీకి మన దేశంలో ఇప్పటికి కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. భయపడుతురు బయటికి వెళ్తే ఏమవుతుంది అని. సమాజంలో ఇంత చీడ పురుగుల్లా తయారవుతున్నారు. దీన్ని బట్టి ఎన్ని కేసులున్నా, ఎన్ని చర్చలు తీసుకున్నా, ఎన్ని చట్టాలు వచ్చినా స్త్రీకి మాత్రం వాల్యూ లేకుండా పోతుంది. ఇలాంటి పైన మీ కామెంట్ ఏంటి? ఇంకా ఎన్నెన్నో చూస్తూనే ఉన్నాం మనం. ఇప్పటికీ కేసు హైకోర్టు దాకా వెళ్ళింది, ఒక కొదివికి రాలేకపోతుంది. ఇంకా మరి అతనికి ఉరి శిక్ష పడుతుందా, మరి ఎలాంటి శిక్ష పడుతుంది, దాని తర్వాత ఇంకా ఈ కేసులో ఎంతమంది ఉన్నారు అనేది ఇంకా బయట పెట్టాలి. దీన్ని సిబిఐ దాకా వెళ్ళింది. కానీ ఇది ఎన్ని రోజులు ఈ హడావిడి? మహా అయితే ఇంకొక వారం, మహా అయితే ఇంకొక 10 రోజులు. దాని తర్వాత ఎవరి జాబులు వాళ్ళే. ఒక సోషల్ మీడియాలో ఒక వీడియోస్ వైరల్ కావడం కోసం, దేశం మొత్తం దీనికోసం మాట్లాడడం కోసం ఈ స్పందన కేవలం ఒక 5 రోజులు, ఒక వారం రోజుల తర్వాత ఇది మర్చిపోవడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో కేసులు, నిర్భయ కేసు చూసాం. దాని తర్వాత హైదరాబాద్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర జరిగిన ఇంకొక ఘటన చూసాం. సింగరేణి కాలనీలో చూసిన ఒక చిన్న అమ్మాయి పైన రేప్ చేసింది, ఇవన్నీ చూసాం. ఇంకా ఎన్నో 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 దారుణాలు జరుగుతూనే ఉన్నాయి మన ఇండియాలో. దీన్ని బట్టి మనం ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. స్త్రీకి ప్రొటెక్షన్ కావాలి. ఎన్ని షీ యాక్టులు వచ్చినా, ఎన్ని ఏం వచ్చినా సరే అమలయ్యే వెంటనే శిక్ష అమలయ్యేటట్టు చూసే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం కూడా. దారుణాలు కాకుండా చూడాలని కోరుకుంటాం. నేను మీ తారక్. జై హింద్.